శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఇరవై శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన మీరు చదవబోవు ఇరవై ఇరవై ఒకటి అధ్యాయాలు తెలిపే అంశాలు ఇవి శ్రీగురుడు ఒక చోట ఉంటూ అంతకుముందు తామున్న చోట కూడా సూక్ష్మ రూపంలో అచటి భక్తులను రక్షించాడు మహనీయులు సర్వగతులై భక్తులు ఎక్కడ తమను స్మరించినా అక్కడే ప్రకటమై రక్షించగలరని సాయిబాబా చరిత్ర కూడా తెలుపుతుంది బ్రహ్మజ్ఞాని కొద్ది కాలమున్న చోట తీర్థం క్షేత్రమవుతుందని అక్కడ చేసిన జపం పూజ ఎన్నో రెట్లు ఫలితమిస్తాయని శాస్త్రం శ్రీగురుడు అక్కల్కోట స్వామి సాయిబాబా వంటి సద్గురువులు తమ భక్తుల పూర్వకర్మ ఫలాన్ని ప్రత్యామ్నాయ పద్ధతులలో సులభంగా తొలగించి మృతులను కూడా బ్రతికించగలరు సామాన్యంగా స్వప్నాలు వాస్తవాలు కావు కానీ సద్గురు ఇచ్చే స్వప్న సందేశాలు వాస్తవాలేనని పైమహనీయులందరి చరిత్రలు నిరూపిస్తాయి సద్గురువు స్థూల రూపంలో లేకున్నా భక్తులు ఎప్పుడైనా వారి అనుగ్రహం పొందవచ్చు నామధారకుడికి శ్రీగురుని అనుగ్రహం లభించినట్లే కనుక శ్రద్ధతో ఈ గ్రంథం పఠించే వారి ఎదుట శ్రీ దత్తస్వామి ప్రసన్నుడై ఉంటాడని గుర్తుంచుకోవాలి కథారంభము నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి స్వామి శ్రీగురుడు గంధర్వపురానికి వెళ్ళిన తర్వాత కూడా అమరపురంలోని ఉదంబర వృక్షం కింద నివసిస్తూ భక్తుల కోరికలను నెరవేరుస్తున్నారని చెప్పారు కదా అటువంటి అనుభవం ఎవరికైనా కలిగినదా అని అడిగాడు సిద్ధముని సంతోషించి ఇలా చెప్పసాగారు నాయన అటువంటి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి అవన్నీ చెప్పడం ఎవరితరమూ కాదు అయినా ఒక్క నిదర్శనం మాత్రం చెబుతాను విను శిరోలా అనే గ్రామంలో వేదశాస్త్ర పరాయణుడు ఉదారుడు అయిన గంగాధరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య శాంతాదేవి మహాపతివ్రత ఆమెకు ఐదుగురు కొడుకులు పుట్టారు కానీ ఒక్కరు కూడా దక్కలేదు ఆమె ఎందరో దేవతలను పూజించింది ఎన్నో వ్రతాలు ఉపవాసాలు చేసింది ఆయన ఆమె కర్మ తీరలేదు చివరికి ఆమె తన శోకానికి కారణం నివారణోపాయనం తెలుపమని ఒక దైవజ్ఞుణ్ణి కోరింది అతడు అమ్మ నీ గర్భశోకానికి కారణం నీవు చేసిన పూర్వ పాపమే గర్భపాతం చేసిన ఇతరుల ధనం అపహరించిన తర్వాత జన్మలో పుట్టిన బిడ్డలందరూ చనిపోతారు నీవు గత జన్మలో శౌనక గోత్రుడైన ఒక బ్రాహ్మణుని వద్ద నూరు రూపాయలు అప్పుగా తీసుకొని అతడు ఎంత బ్రతిమాలినా తిరిగి ఇవ్వలేదు అతడు ఆ దిగులతో ఆత్మహత్య చేసుకొని పిశాచమై ఈ జన్మలో నీ పిల్లలందరినీ చంపుతున్నాడు నీవీ కర్మ అనుభవించక తీరదు అని చెప్పాడు ఆమె పశ్చాత్తాప్తంతో అతని పాదాలపై పడి ఆ పాపానికి పరిహారం చెప్పమని కోరినది ఆ దైవజ్ఞుడు జాలిపడి అమ్మ ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకున్నందువలన అతనికి శ్రాద్ధ క్రమలు ఎవరూ చేయలేదు అతడు ఆత్మహత్య చేసుకోవడము అంతక్రియలు జరగకపోవడము ఇవన్నీ నీ వలననే జరిగాయి కనుక అతనిప్పుడు పిశాచమై నీ బిడ్డలను చంపుతున్నాడు కనుక నీవు ఒక నెల రోజుల పాటు పంచగంగా స్నానం చేయాలి నిత్యము ఏడుసార్లు మేడి చెట్టుకు యథావిధిగా ప్రదక్షిణము పూజ చేసి శ్రీగురుని పాదుకలను పూజించి అభిషేకం చేస్తూ ఉపవాసం చేయు అటు తర్వాత నీవు అతనికి అంత్యక్రియలు చేసి అతని సగోత్రికుడైన ఒక బ్రాహ్మణునికి నీవు అపహరించిన వంద రూపాయలు దానం ఇవ్వాలి అలా చేస్తే నీకు కలిగిన సంతానం నిలుస్తుంది అప్పుడు నీ దోషాలు తొలగి శ్రీగురుని అనుగ్రహం వలన పూర్ణాయుర్ధాయం గల కొడుకులు కలుగుతారు ఆ మాటలు విని శాంతాదేవి దీనంగా అయ్యా నేను శరీరంతో శ్రమించి మీరు చెప్పిన మాసవ్రతం ఆచరించగలను కానీ ఆ బ్రాహ్మణుని సగోత్రునికి దానం ఇవ్వటానికి నా వద్ద అంత పైకము లేదు మరి నేనేమి చేయాలి అని వాపోయింది ఆ దైవజ్ఞుడు అమ్మ అలాగైతే నిర్మలమైన మనస్సుతో నేను చెప్పినట్లు శ్రీగురు పాదుకలను అర్చించి నీ శక్తి మేరకు దానమివ్వు ఆ ఉదంబర వృక్షంలో నిత్య నివాసం చేస్తున్న శ్రీగురుడు పరమదయామూర్తి కనుక నీ భక్తికి మెచ్చి నీ పాప పరిహారం చేస్తారు అని చెప్పాడు అప్పుడు శాంతాదేవి పంచగంగా సంగమానికి వెళ్ళి దీక్షగా ఆ వ్రతం ఆచరించడం ప్రారంభించింది మూడవ రోజు ఆమె ప్రదక్షిణం చేసి నీరసంతో పడుకోగానే కునుకు పట్టి స్వప్నం వచ్చింది కలలో ఆ పిశాచం కనిపించి ఆమెను భయపెట్టి తన సొమ్ము తిరిగివ్వకుంటే ఆమె వంశం నాశనం చేస్తానని ఆమె మీదికి దూకాడు అప్పుడు ఆమె మేడు చెట్టు వద్దకు పరిగెత్తింది అక్కడ శ్రీగురుడు ఉన్నాడు ఆమె ఆయన చాటుకు వెళ్ళింది శ్రీగురుడు ఆమెకు అభయమిచ్చి ఆమె మీదికి వస్తున్న ఆ పిశాచాన్ని అడ్డగించారు అప్పుడు ఆ పిశాచం ఆయనతో తమకు ఆమె చేసిన అన్యాయం గురించి చెప్పి స్వామి తపస్సులు యతీశ్వర్లు అయిన మీకు ఆమె పట్ల పక్షపాతం తగదు అని మొరపెట్టుకున్నాడు అప్పుడు శ్రీగురుడు కోపంతో నీవు భక్తులను బాధిస్తే నిన్ను శిక్షిస్తాను ఈమెనిలా బాధిస్తే నీకు ఇంకా పాపాలు చుట్టుకుంటాయే కానీ లాభమేమిటి ఈమె నీ డబ్బు అపహరించింది పూర్వజన్మలో కదా ఈ జన్మలో ఈమె నిరుపేదరాలు అందువలన ఈమె చేత ఊర్ధ్వ దైహిక కర్మలు చేయించి యథాశక్తి ఇప్పిస్తాను నీకు సద్గతి ప్రసాదిస్తాను మేము చెప్పింది నీకు నచ్చితే సరే లేకపోతే నీకు ఈ దుస్థితి తప్పదు మేము మాత్రం ఈమెను రక్షించి తీరుతాము అన్నారు ఆ పిశాచం స్వామి మీ దర్శనం వల్లనే నా కాఠిన్యం నశించింది మీరు ఎలా చేసినా సంతోషమే అన్నాడు శ్రీగురుడు శాంతాదేవితో అమ్మ నీవు యథాశక్తి పైకం వెచ్చించి అతనికి ఉత్తమ గతి సంకల్పించి అంత్యక్రియలు జరిపించు నీ బ్రహ్మహత్య దోషం తొలిగి పూర్ణాయువు గల కొడుకులు కూతుళ్ళు కలుగుతారు అని చెప్పి వెనుక దైవజ్ఞుడు చెప్పిన విధానమే ఆమెకాయన విధించారు ఆమె నిద్రలేచి సంతోషంతో స్వామి చెప్పినట్లే చేసి పదహారవ రోజున ఆ బ్రాహ్మణునికి ఊర్ధ్వ దైహిక కర్మ చేయించింది ఆమెకి బ్రహ్మహత్యా దోషము ఆ బ్రాహ్మణునకు పిశాచత్వము తొలగిపోయాయి తర్వాత మరొక రోజున శాంతాదేవికి శ్రీగురుడు కల్లో కనిపించి రెండు కొబ్బరికాయలు ఆమె ఒడిలో వేసి అమ్మ నీ వ్రతం పూర్తి అయింది కదా పారణకు ఈ కాయలు వాడుకో నీకు నిస్సందేహంగా వేద విధులు పుడతారు అని చెప్పారు ఆమె నిద్రలేచి చూసేసరికి నిజంగానే ఆ రెండు ఫలాలు ఆమె పక్కన ఉన్నాయి ఆమె వెంటనే ఆ కళ గురించి తన భర్తకు చెప్పింది ఆ దంపతులు సంతోషించి స్వామి చెప్పినట్లు ఆ కొబ్బరికాయలను పూజించి వాటిని పారణకు ఉపయోగించారు తర్వాత కొద్ది కాలానికి ఆమెకు ఇద్దరు మగపిల్లలు కలిగారు పెద్ద పిల్లవాడికి ఏడవ సంవత్సరం రెండవ వానికి మూడవ సంవత్సరం రాగానే పెద్దవానికి ఉపనయనము రెండవ వానికి చౌల సంస్కారము చేయాలని ముహూర్తం నిర్ణయించి ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు కానీ ఆ ముహూర్తానికి ముందు రోజున పెద్దవాడికి అకస్మాత్తుగా ధనుర్వాతం వచ్చి మరుసటి రోజు సాయంత్రం సూర్యాస్తమయానికల్లా అతను చనిపోయాడు ఆ తల్లి శోకంతో తలను నేలకు కొట్టుకున్నది గుండెలు బాదుకున్నది చివరకు ఆ బాధ తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది తిరిగి స్పృహ రాగానే ఆ బిడ్డను తలుచుకొని తలుచుకొని అతని శవంపై పడి ఇలా శోకించింది నాయనా మా ప్రాణరక్షకుడవు వంశోద్ధారకుడు అయిన నీవు మమ్మల్ని విడిచిపోవటానికి నీ మనస్సు ఎలా అంగీకరించింది ఐదుగురు బిడ్డలను పోగొట్టుకున్న నేను నిన్ను చూశాక ఆ శోకం మరిచాను శ్రీగురుడు వరమిచ్చినందువల్ల నీపైనే ఆశలన్నీ పెట్టుకున్నాను అప్పుడక్కడి జను ఇలా ఆమెని ఓదార్చారు అమ్మా నువ్విలా ఏడ్చినందువల్ల నీ పిల్లవాడు మళ్ళీ బ్రతుకుతాడా మృత్యువు దేవతలను ఋషులను రాక్షసులను అవతార పురుషులను కూడా వదిలిపెట్టదు మానవులమైన మనకెలా తప్పుతుంది నువ్వు ఆలోచించు ఇలా దుఃఖించవద్దు అది విని ఆమె నాకు దాపురించిన భయాన్ని పోగొట్టి సాక్షాత్తు శ్రీగురుడే ప్రసాదించిన ఈ ఫలం అవ్వాలి నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా విడుస్తాను అని ఎంతో పట్టుదలగా బదులు చెప్పింది ఆమె శ్రీగురుని స్మరించి స్వామి త్రిమూర్తి స్వరూపులైన మీరు సత్య సంకల్పులని నమ్ముకున్న నాకు ఇదేమి గతి నేను మీరు చెప్పినట్లు ఈ ఉదుంబర వృక్షాన్ని సేవించినందుకు ఫలితం ఇదేనా నా విషయంలో మీరు విశ్వాసఘాతకులయ్యారు పిశాచ బాధ తొలగించమని మిమ్మల్ని శరణు పొందిన నాకు ఇదేమీ ఫలితము పులి నుండి పారిపోతున్న ఆవు కసాయి వాణిని శరణు పొందినట్లుంది తన కష్టాలు నివారించుకోవటానికి దేవాలయంలో ప్రవేశించిన వానిపై ఆలయం విరిగిపడినట్లయింది నాకు ఇంతగా ఆశ చూపిన మీరు నా బిడ్డను ఎందుకు రక్షించరు అని రాత్రంతా ఆమె దుఃఖిస్తూనే ఉన్నది మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలోని బ్రాహ్మణులు వచ్చి ఆమెతో అమ్మ నీవిలా శోకించినందువలన లాభమేమి జరగవలసినవి జరగకుండా తప్పుతుందా నీవి మూర్ఖత్వం విడిచి ఇస్తే అంత్యక్రియలు చేస్తాము అని చెప్పారు కానీ ఆమె మాత్రం తన పట్టు విడవక ఈ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేస్తేనే ఇస్తాను లేకుంటే ఇవ్వను అని చెప్పి ఆ శవాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకున్నది ఆ బ్రాహ్మణులు ఆశ్చర్యపోయి బిడ్డతో కలిసి అగ్నిప్రవేశం చేయటమన్నది మేము కనీ విని ఎరగము ఎక్కడి ధర్మము అనుకున్నారు ఆమె మాత్రం మధ్యాహ్న సమయం దాటిపోతున్నా శవాన్ని వారికి అప్పగించలేదు చివరికి ఆమె శ్రీగురుని మీద నిష్ఠూరమాడుతూ తాను ఆ బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తానని ఆ శవాన్ని తీసుకొని నది ఒడ్డుకు చేరింది జనులంతా ఆమెను అనుసరించారు ఇంతలో ఒక బ్రహ్మచారి ఆమె వద్దకి వచ్చి తత్వం ఉపదేశించాడు అతడెవరో కాదు स्वरूपमु भक्तवत्सलुडु अयन श्रीगुरुडे श्री दत्ताय गुरवे नमः श्री श्रीपाद श्रीवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै नमः